అంటే ఇప్పుడు బాయ్
అంటే boycott ట్రెండ్ అవుతుంది కదన్న విశ్వక్సేన్. సో ఎలా చూస్తున్నారు laila boycott? కరెక్టే అంటారా?
కరెక్ట్ కాదంటున్నా నేను. సినిమా సినిమాలా చూడాలి కదా. ఇప్పుడు మేకలు రెండు మూడు ఆరు పదకొండు వచ్చినాయి అంటే అది ఎలా ఉంటుంది అంటే కొంతమందికి పొడిచినట్టు ఉంటుంది. సో అలా ఉండకూడదు. సరే ఉంది అనుకో, సినిమా చూసి వచ్చి వాళ్ళు చెప్తారుగా.
సో ప్రొడ్యూస్
ఆడియన్స్ ఎవరైతే సినిమా చూస్తారో వాళ్ళు వచ్చి సో ఇలా ఉంది, ఈ బిట్ ఎందుకు పెట్టారు, మాకు ఇలా అనిపించింది అని వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళు చెప్పాలి. కానీ నువ్వు ముందే రివ్యూ చేసి నాకు వాళ్ళ పదకొండు ఏంటో తెలీదు, ఏడేంటో నాకు తెలీదు అంటే అది కరెక్ట్ కాదు కదా. అది నువ్వు సమాధానం చెప్పినట్టే ఉంది, వాళ్ళ మీద చెప్పెట్టు కొట్టినట్టే సమాధానం. అది అది కరెక్ట్ కాదు, కరెక్ట్వే కాదు అది.
దీనికి విశ్వక్సేన్కి ఎలాంటి సంబంధం లేదు, నన్ను క్షమించండి అని అంటున్నారు.
ఇప్పుడు ఎవరికి సంబంధం ఉండదు భయ్య అక్కడ. ఇప్పుడు నువ్వు నీకు మైక్ ఇస్తారు, నీకు మైండ్లో ఏదనిపిస్తే అది మాట్లాడతావు. కానీ ఆయన మాట్లాడమన్నాడు, ఈయన మాట్లాడమని లేదని ఆయన సైజ్ చేస్తున్నాడు అని నువ్వు మాట్లాడతావా? మాట్లాడవు కదా. చేతిలో మైక్ వచ్చాక బొట్టోడే ఆగడు, అర్థమవుతుందా? అది ఎలా అయిపోద్ది అంటే ఏదో ఒక అవార్డు కొట్టిన ఫీల్ వచ్చేద్ది వాళ్ళకి చేతిలో మైక్ వస్తే. సో ఆ చిన్న చిన్న పొరపాట్లు జరిగితే అవి ఈసారి మిస్టేక్ జరగకుండా చూసుకుంటే బెటర్గా ఉంటుంది. అది
మరి boycott చేస్తారా? మరి వైసీపీ boycott చేస్తా
ఇప్పుడు నువ్వు అన్నావు చూసావా వైసీపీ అని, ఈ వార్డు ఎందుకు వచ్చింది? సో మీకు అనిపి నేను నేను చెప్పేది నువ్వు, సో మీకు అనిపించింది కాబట్టి అంటే తగిలిందా? అలా తగలకుండా మాట్లాడు. సినిమా రిలీజ్ అయ్యాక జనాలు ఎవరైతే ఆడియన్స్ చూస్తారో వాళ్ళు మాట్లాడాలి, ఇలా ఉన్నాయి సీన్స్, ఇలా ఉన్నాయి, ఇలా పెట్టమాకండి అని వాళ్ళు చెప్తే దాన్ని బట్టి వాళ్ళు నడుచుకోవాలి తప్ప నువ్వు ముందే ఇలా తగిలేటట్టు మాట్లాడితే ఈ సినిమాని తొక్కేయడానికి కూడా కారణాలు ఉంటాయి. అది
ఎందుకంటే ఆయన మాట్లాడిన గురించే కదా ఇలా ట్రోల్ చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు నార్మల్ సెలబ్రిటీ కంటే ఎవరైనా ఒక పర్సన్ ఒక ట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా సెలబ్రిటీ అయిపోతున్నారు ట్రోల్స్లో. సో అందుకే చేస్తున్నారేమో, ఇది కూడా ఒక ప్రమోషన్ అని అనుకోవచ్చుగా మీరు. That's it.
అంటే పృథ్వీరాజ్ మన.
వీళ్ళు వీళ్ళు ప్రమోషన్ తీసుకుంటే వాళ్ళు ప్రమోషన్ తీసుకోలేకపోవచ్చు కదా.
తీసుకోరు అదే అంటున్నా కదా, అందుకే తొక్కేస్తారని కూడా వాటి వాడే కదా నేను. ఇప్పుడు మన చేతుకున్న ఐదేళ్ళే కరెక్ట్గా ఉండవు బ్రో, మనుషులు కరెక్ట్గా ఉంటారా? ఉండరు కదా. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క మైండ్ సెట్, ఒకడు తొక్కాలని చూస్తాడు, ఒకడేమో పది మందిని సినిమాకి తీసుకెళ్ళాలని చూస్తాడు, అరే ఇందులో కథ బాగుందిరా అని ఇంకోటి చెప్పేవాడు ఉంటాడు, అరే ఇందులో మన రాజకీయం ఇలా తిట్టారా ఇందులో చూడమాకండి అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. మనుషుల మైండ్ సెట్ వేరే వేరేగా ఉంటాయి కాబట్టి that's it. Thank you.